ప్రభుత్వాలు మారుతాయని, ప్రజా సమస్యలు మారవని, ప్రజా సమస్యలను ప్రభుత్వాలు పరిష్కరించాలని గంగుల కమలాకర్ అన్నారు. కరీంనగర్ జిల్లా రూరల్ మండల సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్పంచులకు భారమైన ప్రజలకు సేవలు చేస్తూ అండగా నిలిచారని, తమ పదవీ కాలం ముగిసిన తర్వాత ప్రత్యేక అధికారుల పాలనలో కూడా ప్రజలకు సేవ చేసేలా అధికారులకు సహకరించాలని కోరారు. ప్రజా ప్రతినిధులు పదవిలో లేకున్నా ప్రజా సమస్యల్లో ముందుండాలని అన్నారు. ప్రభుత్వాలు మారగానే అధికారులు మారకూడదని, ప్రజా శ్రేయస్సు కోసం పనిచేయాలని అన్నారు. ఏ ప్రభుత్వమైనా ప్రజలకు అందుబాటులోకి రావాలని కోరారు.
ఇది పదవి కాదు, బాధ్యత. పదవి కాదు, ప్రజాసేవ. ఈ భూమి మీద వెయ్యేళ్ళు బతకం, కానీ బతికిన రోజులు ప్రజలకు సేవ చేసుకునే ఒక అదృష్టం కలిగించారు. అందరూ రాజకీయ నాయకులు కారు. రాజకీయాల్లో అందరూ రాజకీయాలు చేద్దాం వస్తారు, కానీ ప్రజలు అందరినీ స్వీకరించారు. కొంతమందిని స్వీకరిస్తారు, కొంతమంది ఎంపీటీసీగా, కొంత ఎమ్మెల్యేగా, కొంత సర్పంచ్ స్వీకరిస్తారు. సో ఎందుకోసము మీ మీద నమ్మకం ఉన్నది. ఆ నమ్మకంతో ప్రజలకు ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పరిపాలన అందించాలని మనస్ఫూర్తిగా. రేపు నుంచి రేపు నుంచి ఎవరు స్పెషల్ ఆఫీసర్ అని, ఆ స్పెషల్ ఆఫీసర్ కూడా మీరు కొత్త సర్పంచ్ దాకా వారికి గైడెన్స్ ఇచ్చి ప్రజల సమస్యను పరిష్కరించడానికి మీరు కూడా ఆ వారికి చేదోడు బాదుడుగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజలు ఎక్కువ భాగం మీ దగ్గర ఉన్నంత రైతులు, కాకతీయ కెనాల్ డిస్ట్రిబ్యూటర్ మీ మీద ఉంటుంది. డి ఎయిటీ సిక్స్ నుంచి డి ఎయిటీ నైన్ స్టార్ట్ అయిపోతే డి నైంటీ ఫోర్ దాకా మీకే వస్తుంది.